అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారికి ఢిల్లీలో ఒక Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కాబోయేటటువంటి మంత్రి చిచ్చు పెట్టిండు. మామూలు చిచ్చు కాదు. మరి Revanth Reddy పదవి ఉంటుందా ఊడిపోతుందా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. గత కొద్ది రోజుల నుండి ఒక Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే Revanth Reddy పైన అసంతృప్తితో ఉన్నాడు, అసహనంతో ఉన్నాడు, కోపంతో ఉన్నాడు, బాధతో ఉన్నాడు, ఆయన అక్కస్సు వెళ్ళగక్తా ఉన్నాడు. Revanth Reddy మాటల పైన ఆ ఎమ్మెల్యే ట్విట్టర్లో ట్వీట్ చేస్తూ ఉన్నాడు, Revanth Reddy మాటలను ఖండిస్తూ ఉన్నాడు. Revanth Reddy వ్యవహారాన్ని, Revanth Reddy కి సంబంధించినటువంటి పర్ఫార్మెన్స్ని ఒక ఎమ్మెల్యే మానిటరింగ్ చేస్తూ ఢిల్లీ హైకమాండ్కు పోయిండు. దాదాపు ఆ ఎమ్మెల్యే ఢిల్లీకి పోయి సుమారు 5 రోజులు అవుతుంది. ఆ ఎమ్మెల్యే ఢిల్లీకి పోకంటే ముందు Congress పార్టీకి సంబంధించినటువంటి 25 మంది ఎమ్మెల్యేలతోటి సీక్రెట్ భేటీ అయిండు. ఆ సీక్రెట్ భేటీకి గల కారణం ఏందనేది ఇప్పటిదాకా క్వశ్చన్ మార్క్ లెక్కనే ఉంది, ఇంకా పూర్తి స్థాయిలో బయటికి రాలేదు. కానీ తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy ఆ 25 మంది ఎమ్మెల్యేలు ఎందుకు భేటీ అయ్యారు, భేటీ కావడానికి గల కారణం ఏంది? Revanth Reddy గతంలోనే చెప్పిండు, ఆయన ఢిల్లీకి పోతున్నటువంటి నేపథ్యంలో గతంలో ఒక మాట చెప్పిండు, 1 year పరిపాలన అయిపోయిన తర్వాత ఎమ్మెల్యేలు అందరూ 10 మంది 5 మంది గ్రూపులు కట్టొద్దు, మీరు భేటీలు కావద్దు, ముఖ్యమంత్రితో ఇబ్బంది ఉంటే, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో ఇబ్బంది ఉంటే, మీనాక్షి నటరాజన్తో ఇబ్బంది ఉంటే మాకు చెప్పండి, మాతో ఇబ్బంది ఉంటే వేరే వాళ్ళకి చెప్పండి తప్ప మీరు గ్రూపులు కట్టొద్దు, ఫామ్ హౌస్లలో మీటింగ్ పెట్టొద్దు, హోటళ్ళల్లో మీటింగ్ పెట్టొద్దు, మాతో ఇబ్బంది ఉంటే మాకే చెప్పండి, మేము మార్చుకుంటాం, కానీ మీరు మీటింగ్స్ పెట్టొద్దు అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy గతంలో సిఎల్పి మీటింగ్ జరిగినప్పుడు Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలకు ఆయన ఈ మాట చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. కానీ ఇప్పుడు Revanth Reddy కి పాపం షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో Revanth Reddy వ్యవహారం కనబడుతుంది. Revanth Reddy ముఖ్యమంత్రి పదవి ఉంటుందా ఊడుతుందా అనేది మనం బ్రీఫ్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పూర్తి స్థాయిలో లైక్ చేసే ప్రయత్నం చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, నేను ఇంకా బలంగా మాట్లాడగలుగుతా, గట్టిగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తా. ఇక మనం సబ్జెక్ట్లోకి వెళ్తే, ఒక ఎమ్మెల్యే Congress ప్రభుత్వాన్ని వణుకు పుట్టిస్తున్నాడు, ఒక ఎమ్మెల్యే Congress పార్టీ ఎమ్మెల్యేలను ఏకం చేస్తున్నాడు, ఒక్క ఎమ్మెల్యే ముఖ్యమంత్రి Revanth Reddy పదవిని లాక్కుందామని చూస్తున్నాడు అనేది కూడా రకరకాలుగా వినబడుతున్నటువంటి చర్చ. కాబోయే మంత్రి అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఆ ఎమ్మెల్యే ఎవరు అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మునుగోడుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఎందుకు నేను పదే పదే రాజగోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి మాట చెప్తున్నా అంటే, రాజగోపాల్ రెడ్డి గత కొద్ది రోజుల నుండి Revanth Reddy పైన కోపంతో ఉన్నాడు.
అసలు ఎందుకు కోపంతో ఉన్నాడు అంటే, రాజగోపాల్ రెడ్డికి Revanth Reddy మంత్రి పదవి ఇప్పిస్తా అని చెప్పిండు. పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో చామల కిరణ్ కుమార్ రెడ్డిని భువనగిరి నుండి కనుక గెలిపించుకుంటే, ఉమ్మడి నల్గొండ కిందకే వస్తుంది భువనగిరి కాబట్టి, భువనగిరి నుండి చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా గెలిపించుకుంటే ఖచ్చితంగా రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తా, మీరు ఏదో ఒకటి చేశానని గెలిపించుకోవాలని చెప్పి రాజగోపాల్ రెడ్డికి మాట ఇచ్చిరట. హైకమాండ్ కూడా ఒప్పుకున్నారట, ఓకే అని చెప్పిరట. రాజగోపాల్ రెడ్డి కష్టపడి చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా గెలిపించిండు. ఓట్ల కోసం తిరిగిండు, ప్రచారం చేసిండు, మీటింగ్లు పెట్టిండు, ప్రజలను ఏకం చేసిండు, ఆ పెద్ద పెద్ద సభలలో పాల్గొన్నాడు రాజగోపాల్ రెడ్డి. కాళ్ళ గజలు కట్టుకొని తిరిగి చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీగా గెలిపించుకున్నాడు, పార్లమెంట్కు పంపిండు. కానీ రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తా అని చెప్పి దాదాపు సంవత్సరం అయినా ఇప్పటిదాకా మంత్రి పదవి లిస్టులో పేరు లేదు. ముగ్గురికి మంత్రి పదవులు ఇచ్చారు. ఆ ముగ్గురికి ఇచ్చినటువంటి మంత్రి పదవుల లిస్టులో కూడా రాజగోపాల్ రెడ్డి పేరు లేదు. అప్పుడు రాజగోపాల్ రెడ్డి అసహనంలోకి వచ్చిండు, అసంతృప్తికి వచ్చిండు. నా పేరు ఎందుకు వస్తలేదు, నాకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పారు, సంవత్సరం అవుతుంది ఆల్రెడీ, ఇప్పుడు మళ్ళీ డిసెంబర్ వస్తే 2 సంవత్సరాలు Congress పరిపాలన పూర్తయిపోతుంది, ఇంకా 3 సంవత్సరాల టైం బాండ్ మాత్రమే ఉంటుంది. మరి నాకు ఇంకా మంత్రి పదవి ఎప్పుడు ఇస్తారు, ఎందుకు ఇస్తలేరు, మంత్రి పదవి ఇవ్వకపోవడానికి గల కారణం ఏందనేది రాజగోపాల్ రెడ్డికి సంబంధించిన పెద్ద క్వశ్చన్ మార్క్. మరి Revanth Reddy రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే అన్నదమ్ముల డామినేషన్ ఎక్కువైతుంది, అన్నదమ్ముల పెత్తనం ఎక్కువైతుంది. ఆల్రెడీ నల్గొండలో కోమటిరెడ్డి బ్రదర్స్ అనేటటువంటి పేరు ఉంటుంది. ఇప్పుడు నల్గొండలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మ్యాక్సిమం Congress పార్టీ లీడర్లు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మొత్తం వాళ్ళ చేతుల్లోనే ఉంటారు. తర్వాత కొంతమంది ఎమ్మెల్యేలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పినటువంటి మాట వింటారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పినటువంటి మాట వింటారు. వీళ్ళిద్దరికీ మంచి పేరు ఉంది. తర్వాత Congress లో ఫైర్ బ్రాండ్ అనేటటువంటి ఒక పేరుంది, Congress లో మంచి వ్యక్తులు అనేటటువంటి ఒక పేరు కూడా ఉంది. కాబట్టి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా మంత్రి పదవి ఇస్తే, ఆల్రెడీ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మంత్రి పదవి ఉంది కాబట్టి అన్నదమ్ములు ఇద్దరు కలిసి నా ముఖ్యమంత్రి పదవికి ఏమైనా ఎసరు పెడతారా? కాబట్టి రాజగోపాల్ రెడ్డికి అవకాశం ఇస్తే ఇద్దరు అన్నదమ్ములు కలిసి Congress పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను వాళ్ళ వైపు లాక్కొని వాళ్ళు వేరే లీడర్కి సపోర్ట్ చేసి నా ముఖ్యమంత్రి పదవికి ఏమైనా ఎసరు పెడతారా? ఇది Revanth Reddy ఆలోచన అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇప్పుడు Revanth Reddy తలుచుకుంటే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రావడం పెద్ద లెక్క కాదు. Revanth Reddy తలుచుకుంటే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి వస్తుంది. Revanth Reddy హైకమాండ్కి చెప్పాలి, రాజగోపాల్ రెడ్డి వల్ల Congress పార్టీకి ఇబ్బంది అవుతుంది, రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేస్తే Congress ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుంది, రాజగోపాల్ రెడ్డి వెనకాల 25 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇబ్బంది అవుతుంది అని చెప్పి Revanth Reddy హైకమాండ్కి చెప్పొచ్చు. ఒకవేళ హైకమాండ్కి చెప్తే హైకమాండ్ ఆలోచించి, అరే ఒక్క వ్యక్తి వెనకాల 25 మంది ఉన్నారా అంటే ఎంత స్ట్రాంగ్ లీడర్ కావచ్చు, సరే మంత్రి పదవి ఇచ్చేయండి అని చెప్పి వాళ్ళు ఆలోచించి ఇస్తారు. కానీ Revanth Reddy చెప్తలేడట. రాజగోపాల్ రెడ్డి కూడా 25 మంది ఎమ్మెల్యేలతో భేటీ కావడానికి 2 కారణాలు ఉండొచ్చు. ఒకటి, నేనేందో Revanth రెడ్డికి తెలవాలి, నేనేంది, నా సత్తా ఏంది, నా వెనకాల ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారో Revanth రెడ్డికి అర్థం కావాలి, హైకమాండ్కి అర్థం కావాలనేటటువంటి ఆలోచనతో తనను తాను చూపించుకోవడానికి 25 మంది ఎమ్మెల్యేలతో భేటీ కావచ్చు.
రాజగోపాల్ రెడ్డి ఒక్కసారి ఫోన్ చేసి Congress పార్టీ ఎమ్మెల్యేలు పలాని కాడికి రమ్మంటే 30 మంది ఎమ్మెల్యేలు కార్లు వేసుకొని వస్తారు రాజగోపాల్ రెడ్డి దగ్గరికి. రాజగోపాల్ రెడ్డికి అంత స్టేచర్ ఉంటుంది, రాజగోపాల్ రెడ్డికి Congress అంత పతారు ఉంటుంది. సీనియర్ లీడర్ కదా, Revanth Reddy కంటే సీనియర్ కదా రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఎప్పటి నుండో Congress లో పుట్టి పెరిగినటువంటి వ్యక్తులు వాళ్ళంతా. సరే, రాజగోపాల్ రెడ్డి ఆయన Bjp కి పోవడానికి నానా రకాల కారణాలు ఉన్నాయి. Revanth Reddy పీసీసీ అయినాక ఆయన కింద నేను పనిచేసుడైంది, ఆయన టీడీపీ పార్టీకి వెళ్ళి వచ్చిన, ఆయన Congress పార్టీలో పుట్టి పెరగలే, Congress సీనియర్ లీడర్ కాదు, కథ కాదు, ఆయన కంటే సీనియర్ నేను, ఆయనకు పీసీసీ అధ్యక్ష పదవి ఇస్తే ఆయన కింద నేనేం పనిచేయాలని చెప్పి రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేసిండు. Congress పార్టీకి, Congress మునుగోడు ఎమ్మెల్యే పదవికి గతంలో రాజీనామా చేసిండు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి రాజీనామాకి రెడీ అవుతలేడు. మంత్రి పదవి కంటే ఎక్కువ Revanth Reddy వ్యవహారాన్ని రాజగోపాల్ రెడ్డి ఢిల్లీ హైకమాండ్ ముందు పెట్టబోతుండ అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఆల్రెడీ పెట్టిండని కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. రాజగోపాల్ రెడ్డి ఇక్కడ తెలంగాణలో 25 మంది ఎమ్మెల్యేలతో భేటీ అయిండు. భేటీ అయిన విషయం కూడా ఇంటెలిజెన్స్ త్రూ బయటకు వచ్చింది. Revanth రెడ్డికి ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్తారు కదా, రాజగోపాల్ రెడ్డి 25 మంది ఎమ్మెల్యేలతో మీటింగ్ అయిందట సార్, పలాని కాడ, పలాని హోటల్లో, పలాని ఫామ్ హౌస్లో, పలాని ఇంట్లో అని చెప్పి Revanth రెడ్డికి చెప్పగానే ఆయన ఆరాధించిండట, ఎందుకు, దేని గురించి, ఎవరెవరు భేటీ అయ్యారు, ఎవరెవరు పోయిర్రు అని చెప్పి ఆయన ఆరాధిస్తే ఎమ్మెల్యేలు కూడా చెప్పిరట. రాజగోపాల్ రెడ్డి కూడా ఓపెన్గా చెప్పిండు, మేము పార్టీని చీల్చడానికి కాదు, పార్టీని డ్యామేజ్ చేయడానికి కాదు, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడదామని కాదు, మేమేదో ఫ్రెండ్లీగా కలిసినాం, వాళ్ళంతా మా స్నేహితులు, మేమంతా కలిసినాం, మాట్లాడుకున్నాం, వేరే విషయంలో కలిసినాం అనేది రాజగోపాల్ రెడ్డి వర్షన్. తర్వాత కొంతమంది ఎమ్మెల్యేల వర్షన్ ఏందట అంటే, కొంత వినబడుతున్న చర్చ, చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, ఎమ్మెల్యేలు ఇద్దరు ముగ్గురు చెప్తున్నారట, Revanth Reddy బాగా సంపాదించుకున్నాడు, తర్వాత పొంగులేటి బాగా సంపాదించుకున్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి బాగా సంపాదించుకున్నాడు, కోమటిరెడ్డి సంపాదించుకున్నాడు, తర్వాత బట్టి సంపాదించుకున్నాడు. సంపాదన మీద పడుతురు తప్ప జనాల కష్టాల మీద, జనాల బాధల మీద పడతలేరు, జనాల ఇబ్బందుల పైన పడతలేరు, జనాల అభివృద్ధి పైన పడతలేరు. ఎంతసేపు ఆ భూములు ఈ భూములు అట్లా ఇట్లా అని చూస్తున్నారు తప్ప అసలు ఎవరెవరు ఎంత సంపాదించుకుర్రు, వీళ్ళు గతంలో వీళ్ళు అఫిడవిట్లో పెట్టినటువంటి పైసలు ఎంత, ఇప్పుడు వీళ్ళు సంపాదించిన పైసలు ఎంత. ఒకానొక టైంలో ఒక్కొక్క ఎమ్మెల్యేకు, ఒక్కొక్క మంత్రికి ఇనోవా కార్లు గతిలేవు, ఇనోవా కార్లు కూడా గతిలేవు Congress అధికారంలో లేనప్పుడు. ఇవాళ డిఫెండర్ కార్లు, రేంజ్ రోవర్ కార్లు, BMW కార్లలో తిరిగేటటువంటి పరిస్థితి. ఒకానొక టైంలో డబుల్ బెడ్రూమ్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా ఇవాళ పెద్ద పెద్ద విల్లాలు కొన్నారు, పెద్ద పెద్ద విల్లాలు, మైహోం భుజాలు కూడా కొన్నారు, ప్లాట్లు, ఆ రేంజ్కి వచ్చారు. ఈ అన్ని అంశాలపైన ఎమ్మెల్యేలు కూడా డిస్కస్ చేసుకురు అనేది కొంత వినబడినటువంటి చర్చ. కానీ 25 మంది ఎమ్మెల్యేలతోటి భేటీ అయినటువంటి అనుక్షణం రాజగోపాల్ రెడ్డి ఢిల్లీకి పోయిండు. ఢిల్లీలో రాజగోపాల్ రెడ్డి ఇప్పుడు దాదాపు 5 days అవుతుంది ఢిల్లీకి పోయి. రాజగోపాల్ రెడ్డి ఫోన్ కలవదు, మీరు ఫోన్ చేసినప్పుడు ఆయన ఢిల్లీలో ఉన్నాడు, మెసేజ్కి మాత్రమే రిప్లై ఇస్తాడు. ఆయన ఢిల్లీలో ఏం చేస్తున్నా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కనే కనబడుతుంది. ఇప్పుడు ఇటు Congress వర్గాలలో కూడా పెద్ద చర్చ నడుస్తుందట. మంత్రులు, తర్వాత ముఖ్యమంత్రి, తర్వాత ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు టెన్షన్లో ఉన్నారు. రాజగోపాల్ రెడ్డి ఏం చేయబోతుండు, రాజగోపాల్ రెడ్డి ఢిల్లీకి ఎందుకు పోయిండు, పోవడానికి గల కారణం ఏంది, అసలు ఎందుకు పోతున్నాడు ఏందని చెప్పి రకరకాల చర్చలు వస్తున్నాయి. కానీ రాజగోపాల్ రెడ్డి ఢిల్లీ హైకమాండ్ అపాయింట్మెంట్ తీసుకొని అధిష్టానంతో మాట్లాడిండు అనేది కొంత వినబడుతున్నటువంటి ఒక చర్చ.
ఇంకా పూర్తి స్థాయిలో తెరపైకి రాలేదు. కానీ ఢిల్లీ హైకమాండ్తో రాజగోపాల్ రెడ్డి కలిసిండని, మాట్లాడిండని, Revanth Reddy వ్యవహారాన్ని రాజగోపాల్ రెడ్డి పూసగుచ్చేటటువంటి విధంగా హైకమాండ్కి చెప్పిండని, Revanth Reddy అధికారంలోకి వచ్చిన తర్వాత Congress పార్టీ పరిస్థితి ఎట్లుంది, Revanth Reddy కి ముఖ్యమంత్రి పదవి ఇచ్చిన తర్వాత Congress పర్ఫార్మెన్స్ ఎట్లుంది, ప్రభుత్వ పర్ఫార్మెన్స్ ఎట్లుంది, ఎమ్మెల్యేలు Revanth Reddy ని తిడుతుర్రా పొగుడుతుర్రా, ఎమ్మెల్యేలు Revanth Reddy పైన నెగిటివ్ ఉన్నారా పాజిటివ్ ఉన్నారా, మంత్రుల పర్ఫార్మెన్స్ ఏంది, Revanth Reddy దగ్గర ఉన్నటువంటి, ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి మొన్న ఒక మాట చెప్పిండు, మీకు గుర్తుందో లేదో, Revanth Reddy ఆంధ్ర వాళ్ళకు కాంట్రాక్టులు ఇస్తున్నాడు, మొత్తం ఆంధ్ర వాళ్ళకి కాంట్రాక్ట్ చేస్తుర్రు, 20 మంది ఆంధ్ర వాళ్ళకే కాంట్రాక్ట్లు ఇచ్చిండు, ఆ ఆంధ్ర వాళ్ళు 20 మంది పేర్లు నేను చెప్తా అని చెప్పి రాజగోపాల్ రెడ్డి గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఆ 20 మంది పేర్లు కూడా రాజగోపాల్ రెడ్డి ఢిల్లీలో చెప్పిండు కావచ్చు. తెలంగాణ కాంట్రాక్టర్లకు లేదు. రాజగోపాల్ రెడ్డికి ఒక కంపెనీ ఉంటుంది, కాంట్రాక్ట్ కంపెనీ. రాజగోపాల్ రెడ్డి కాంట్రాక్ట్ ఇచ్చుడు కూడా బంద్ చేసారు. వాస్తవానికి ఆయన తెలంగాణ ఏపీ రాజగోపాల్ రెడ్డి కాంట్రాక్ట్ చేస్తుండే, కాంట్రాక్ట్ ఇచ్చుడు కూడా బంద్ చేసిరట. మరి కోపమో లేకపోతే రాజగోపాల్ రెడ్డి ఎందుకో మరి ఎందుకు ఇయ్యలేదో రేవంత్ అన్నకి ఎందుకు కోపం వచ్చిందో రాజగోపాల్ రెడ్డికి, ఇట్లా Rajagopal Reddy pin to pin అన్ని ఢిల్లీ హైకమాండ్ ముందు పెట్టిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎన్ని లక్ష కోట్ల అప్పు, 1,50,000 కోట్ల అప్పు అయితే ఈ అప్పులో Revanth Reddy ఏం చేసిండు, 6 గ్యారెంటీల పరిస్థితి ఏంది, 420 హామీల పరిస్థితి ఏంది, అసలు Revanth Reddy ముఖ్యమంత్రి పర్ఫార్మెన్స్ ఎట్లుంది, Revanth Reddy సీఎం కుర్చీకి ఫిట్టా అన్ఫిట్టా, Revanth Reddy వెనకాల ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, Revanth Reddy ని తిడుతున్న ఎమ్మెల్యేలు ఎంతమంది, ఇది మొత్తం రాజగోపాల్ రెడ్డి ఢిల్లీ హైకమాండ్కు చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. అంటే హైకమాండ్తో రాజగోపాల్ రెడ్డి ఢిల్లీలో Revanth Reddy పైన ఒక చిచ్చు పెట్టిండు. ఆ చిచ్చు ఏంటంటే ఆయన ఒక, ఇప్పుడు ఇంకోటి నేను బ్రీఫ్గా చెప్తున్నా, ఇంకో మాట ఏమి వినబడుతుందంటే రాజగోపాల్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వీళ్ళిద్దరు కలిసి Revanth Reddy ముఖ్యమంత్రి కుర్చీని లాగబోతున్నారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఇది పూర్తి స్థాయిలో సమాచారం లేదు కానీ రకరకాలుగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి కథనాలు, కొన్ని మీడియా ఛానల్స్లో వస్తున్నటువంటి కథనాలు. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి Revanth Reddy కొంత దూరం అయిపోయింది. గతంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పొద్దుగాల లేస్తే Revanth Reddy దగ్గరనే ఉంటుండే. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి Revanth Reddy దగ్గర లేడు, ఆయన మొత్తం దూరం అయిపోయిండు. అయితే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి దగ్గర దాదాపు 9 మంది ఎమ్మెల్యేలు ఉంటారు. ఏది ఖమ్మంకి సంబంధించి, తర్వాత వరంగల్కి సంబంధించి 9 మంది, 18 మంది అయ్యారు. 18 మంది రాజగోపాల్ రెడ్డి దగ్గర 25 మంది ఎమ్మెల్యేలు రాజగోపాల్ రెడ్డితో కలిపి, అంటే దాదాపు 43 ఎమ్మెల్యేలు, 43 మంది ఎమ్మెల్యేలు వీళ్ళ దగ్గర ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్. మొత్తం Congress పార్టీకి ఉన్నటువంటి ఎమ్మెల్యేల పదవులు ఎన్ని? 75. BRS పార్టీలో వచ్చినటువంటి వాళ్ళతో కలిపి 75లకైతే 43 తీసేస్తే ఎంత? Revanth Reddy కి మిగిలేది మాక్సిమం ఒక 22, 23, 24 అట్లా 20 దాకా మిగులుతాయేమో. 20 సంఖ్యలోనే ఉంటాయి, రెండు రెండు సంఖ్యలోనే ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఎట్లుంటుంది, Congress తో సాధారణంగా ఒక ఎమ్మెల్యేని గెలిపించుకునేటటువంటి బాధ్యత ప్రజలు తీసుకుంటారు, ముఖ్యమంత్రిని ఎన్నుకునేటటువంటి బాధ్యత ఎమ్మెల్యేలు తీసుకోవాలి. 75 మంది ఎమ్మెల్యేలలో ఇప్పుడు 75 అంటే 35 30 వేసుకుందాం, 30 30 60, కాదు 30 30 60 అంటే 45 30 వేసుకుందాం, 40 50 60 70, ఇది 45 30 వేసుకుందాం. ఈ 45 మంది ఎమ్మెల్యేలు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సపోర్ట్ చేసి 30 మంది ఎమ్మెల్యేలు Revanth Reddy కి సపోర్ట్ చేశారనుకో, ఏ ఎమ్మెల్యేల సంఖ్య అయితే ఎవరికైతే ఎక్కువ సపోర్ట్ ఉందో వాళ్ళే ముఖ్యమంత్రి. ఎమ్మెల్యేల వ్యవహారం ఇట్లుంటుంది. దాదాపు ఒక 45 మంది ఎమ్మెల్యేలు పొంగులేటి మాకు ముఖ్యమంత్రి కావాలి, Revanth Reddy వద్దు అని చెప్పి 45 మంది వేయరు అనుకో, 30 మంది ఎమ్మెల్యేలు Revanth Reddy మిగిలిర్రు అనుకో, అప్పుడు హైకమాండ్ కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాల్సిందే. ఒకవేళ రాజగోపాల్ రెడ్డి దగ్గర 45 మంది ఎమ్మెల్యేలు అంటే ఎక్కువ సంఖ్యలో Revanth Reddy కి సపోర్ట్ చేసేటటువంటి ఎమ్మెల్యేల కంటే రాజగోపాల్ రెడ్డికి సపోర్ట్ చేసేటటువంటి ఎమ్మెల్యేల సంఖ్య ఎక్కువ ఉందనుకో, రాజగోపాల్ రెడ్డి ముఖ్యమంత్రి. అధిష్టానం కూడా ఏం చేసేటటువంటి పరిస్థితి ఉండదు. లేకపోతే ఎమ్మెల్యేలు చెప్తారు రాజీనామా చేస్తాం అవసరం అనుకుంటే అంటారు ఎమ్మెల్యేలు, రాజీనామా చేస్తే ప్రభుత్వం పడిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇట్లా రకరకాల చర్చలు వస్తున్నాయి. కానీ ఢిల్లీకి రాజగోపాల్ రెడ్డి పోయి 5 రోజులు అవుతుంది, 5 days మొత్తం ఢిల్లీలోనే ఉన్నాడు. ఏం చేస్తుండు రాజగోపాల్ రెడ్డి అనేది క్వశ్చన్ మార్క్. ఉత్తగానే ఢిల్లీకి పోయినా అంటే సరే ఉత్తగానే పోయిండేమో, ఏదైనా టూర్కి పోయిండో లేదైనా వేరే పనికి పోయిండో అనుకోవచ్చు. 25 మంది ఎమ్మెల్యేలతోటి భేటీ అయిన తర్వాత ఢిల్లీకి పోయిండు, 25 మంది ఎమ్మెల్యేలతోటి. ఆ భేటీలో ఏం జరిగింది అనేది పెద్ద క్వశ్చన్ మార్క్, ఇప్పటిదాకా బయట పెట్టే పరిస్థితి కూడా లేదు. కానీ రేవంత్ అన్న టెన్షన్లో ఉన్నాడు, ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ కనబడుతుంది. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే ఇదంతా కాకపోవు. ఇంకో ముచ్చట ఏం తెలుసా, రాజగోపాల్ రెడ్డి హైకమాండ్తో మాట్లాడుకొని ఆల్రెడీ మంత్రి పదవి కన్ఫర్మ్ చేసుకున్నాడు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఇప్పుడు ఆయనకి ఏమి ఇస్తారో మరి, విద్యాశాఖ మంత్రి పదవి ఇస్తారో లేకపోతే మున్సిపల్ శాఖ ఇస్తారో హోమ్ మినిస్టర్ ఇస్తారో తెలియదు. ఈ 3 శాఖలలో మాక్సిమం రాజగోపాల్ రెడ్డికి హోంశాఖ మంత్రి పదవి కన్ఫర్మ్ కాబోతుందట. హోంశాఖ లేదంటే ఎడ్యుకేషన్ లేదా మున్సిపల్, ఈ మూడిట్లో ఏదో ఒక మంత్రి పదవి రాజగోపాల్ రెడ్డికి రాబోతున్నది. Congress పార్టీ కాబోయే కొత్త మంత్రి రాజగోపాల్ రెడ్డి, కాబోయే కొత్త మంత్రి Congress పార్టీ మంత్రి రాజగోపాల్ రెడ్డి అనే చర్చ నడుస్తూ ఉంది. రాజగోపాల్ రెడ్డి ఢిల్లీలో ఉన్నాడు, హైకమాండ్తో కూడా కలిసినట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. హైకమాండ్ ముందు Revanth Reddy కి సంబంధించినటువంటి మొత్తం ఆ చిట్టా, ఆయనకు సంబంధించిన పర్ఫార్మెన్సు, ఆయన వ్యవహారం. తర్వాత ఇంకో చర్చ ఏం తెలుసా, కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం, చాలామంది రాజకీయ విశ్లేషకులు వాళ్ళ విశ్లేషణలు వాళ్ళు చెప్తున్న అంశం ఏంటంటే, సీనియర్ జర్నలిస్టులు కూడా వాళ్ళు మాట్లాడే మాటలలో ఉన్నటువంటి వ్యవహారం ఏంటంటే, Revanth Reddy చంద్రబాబుకు బాగా క్లోజ్, చంద్రబాబు కూటమి ప్రభుత్వం, చంద్రబాబు మోదీకి బాగా క్లోజ్. కాబట్టి Revanth Reddy చంద్రబాబు చెప్పినట్టు Revanth Reddy వింటున్నాడని, చంద్రబాబు మోదీ చెప్పినట్టు వింటున్నాడని, ఇదంతా ఒక చైన్ సిస్టమ్ లెక్క వస్తూ ఉందనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇది ఎట్లా మనం బయట పెట్టొచ్చు అంటే, ఎగ్జాంపుల్, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలలో Congress హైకమాండ్ Revanth Reddy కి ఇచ్చినటువంటి టాస్క్ 17 సీట్లలో 12 సీట్ల నుండి 13 సీట్లు గెలవాలని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పినారు ముఖ్యమంత్రి Revanth Reddy కి పార్లమెంట్ ఎన్నికలలో. Congress గెలిచింది 8 సీట్లే. పోనీ Bjp 7 7 6 గెలిచినాయంటే సేమ్ Bjp 8 సీట్లు. Congress కి Bjp కి పెద్ద తేడా లేదు, రెండు ఈక్వల్ సీట్స్, ఎంఐఎం సీట్ ఒకటి, మొత్తం 17 సీట్లు.
అయితే ప్రభుత్వం ఎప్పుడైనా కూడా ఒక సీట్ ఎక్కువ ఉండాలి, ప్రభుత్వానికి ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది, పతారు ఎక్కువ ఉంటుంది. ఓ Congress కు 10 వచ్చి Bjp కి ఒక 6 వచ్చి ఎంఐఎంకి 1 వచ్చినా కూడా అరే Congress పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఎక్కువ సీట్లు వచ్చినాయని చెప్పుకోవడానికి ఉంటుంది. కానీ 8 సీట్లకే పరిమితం అయిపోయింది. ఇదొకటి. తర్వాత Revanth Reddy సొంత పార్లమెంటు నియోజకవర్గం మల్కాజ్గిరి. Revanth Reddy గతంలో మల్కాజ్గిరి ఎంపీ, తన నియోజకవర్గంలో తను గెలవలేకపోయిండు, గెలిపించుకోలేకపోయిండు, పార్లమెంట్ మెంబర్ని ఎంపీని గెలిపించుకోలేకపోయిండు. అక్కడ ఈటల రాజేందర్ గెలిచిండు. తర్వాత మహబూబ్ నగర్కి సంబంధించిన వ్యవహారంలో డీకే అరుణ గెలిచింది. డీకే అరుణ ఆమె కూడా Bjp, ఈటల రాజేందర్ Bjp. మరి Revanth Reddy సొంత అదేది కొడంగల్కి సంబంధించినటువంటి ఆ సొంత ఊర్లో సొంత నియోజకవర్గంలో అక్కడ ఓడగొట్టిర్రు, Congress ఆయన అక్కడ ఓడిపోయిండు. ఇక్కడ సొంత పార్లమెంటు మల్కాజ్గిరిలో Revanth Reddy పెద్ద పెద్ద మల్కాజ్గిరి అంటే చాలా పెద్దది కాన్స్టిట్యున్సీ, పార్లమెంట్ ఎన్నికలను చాలా పెద్ద కాన్స్టిట్యున్సీ. అలాంటి పెద్ద కాన్స్టిట్యున్సీలో Revanth Reddy గతంలో ఎంపీ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలోనే Revanth Reddy పోటీ చేపించినటువంటి వ్యక్తి ఓడిపోయిండు. తర్వాత ఇక్కడ నుండి ఏది అక్కడ మెదక్లో రఘునందన్ రావు అక్కడ ఫెయిల్. తర్వాత మహబూబ్ నగర్కి సంబంధించినటువంటి వ్యవహారంలో డీకే అరుణ Bjp, అక్కడ Congress పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ అక్కడ ఫెయిల్. అంటే Revanth Reddy ఎక్కడ గెలిచిండిగా అంటే ఇండైరెక్ట్గా Bjp కి సపోర్ట్ చేసినట్ట. మల్కాజ్గిరిలో Revanth Reddy గట్టిగా తిరిగితే గెలవచ్చు, మల్కాజ్గిరిలో ఎందుకు గెలవలేదు? ఒక డమ్మీ క్యాండిడేట్కి టికెట్ ఇచ్చారు అనేది కూడా కొంత వినబడినటువంటి చర్చ. తర్వాత అక్కడ కూడా Revanth Reddy సొంత కాన్స్టిట్యున్సీ కొడంగల్ దగ్గరనే ఉంటుంది, సొంత జిల్లా మహబూబ్ నగర్లో కూడా డీకేఆర్ను వస్తే, డీకేఆర్ని గెలిస్తే, డీకేఆర్ను పైన నిలబడినటువంటి Congress లీడర్ని గెలిపించుకోలేకపోయారు. ఎందుకు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అంటే ఇండైరెక్ట్గా Revanth Reddy Bjp కి సపోర్ట్ చేసిండా, చంద్రబాబు చెప్పినట్టు విన్నడా, ఇవి రకరకాలుగా వినబడుతున్నటువంటి ఒక చర్చ. ఏది ఏమైనా ముఖ్యమంత్రి Revanth Reddy కి సంబంధించినటువంటి వ్యవహారంలో రాజగోపాల్ రెడ్డి చాలా సీరియస్గా ఉన్నాడు. కానీ రాజగోపాల్ రెడ్డి ఆయన మంత్రి పదవిని ఆయనే సాధించుకున్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఆయన ఢిల్లీ హైకమాండ్తో మాట్లాడుతున్నాడట, హైకమాండ్తో మాట్లాడిండు అనేది కూడా కొంత వినబడినటువంటి వ్యవహారం. దాదాపు 5 రోజులు రాజగోపాల్ రెడ్డి ఢిల్లీలోనే ఉన్నాడు, ఢిల్లీలో మరి భేటీ అయిండు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో మొత్తానికి ముఖ్యమంత్రి Revanth Reddy గురించి రాజగోపాల్ రెడ్డి ఢిల్లీలో హైకమాండ్తో ఏం చెప్పిండు అనేది క్వశ్చన్ మార్క్. కానీ ఇవన్నీ చెప్పుండొచ్చు, ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి రకరకాల విమర్శలు చేస్తున్నాడు. తర్వాత మళ్ళీ 5 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి అని చెప్పి Revanth Reddy ప్రకటించిండు. రాజగోపాల్ రెడ్డి ఆ మాటను ఒప్పుకోలే. మేము సీనియర్ Congress పార్టీ లీడర్లం, మేము Congress పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులం. Revanth Reddy ఈ 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఆయనే అట, మళ్ళీ 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఆయనే అట. ముఖ్యమంత్రిని పెట్టాలంటే హైకమాండ్ పర్మిషన్ కావాలి, హైకమాండ్ ఎవరిని చెప్తే వాళ్ళే ముఖ్యమంత్రి, సొంత పెత్తనాలు నడవై నేనే ముఖ్యమంత్రి అంటే కుదరదు, అట్లా మాట్లాడే ముందు ఆలోచించాలి, నీకంటే సీనియర్ లీడర్లు చాలా మంది ఉన్నారని చెప్పి రాజగోపాల్ రెడ్డి ట్విట్టర్లో ట్వీట్ పెట్టిండు Revanth Reddy మాట్లాడిన మాటల పైన. Revanth Reddy ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసిండు రాజగోపాల్ రెడ్డి. రైతు బంధు అందరికి రాలేదని బహిరంగంగా ఒప్పుకున్నాడు రాజగోపాల్ రెడ్డి. నిజంగా చెప్పాలంటే ప్రభుత్వంలో ఉంటూ ముఖ్యమంత్రిని ప్రశ్నించేటటువంటి దమ్మున్నటువంటి leader Congress party MLA Rajagopal Reddy. సొంత ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడు. తప్పు జరిగితే, ఒక ముఖ్యమంత్రి తప్పు చేస్తే సొంత పార్టీ ముఖ్యమంత్రి నిలదీస్తున్నాడు రాజగోపాల్ రెడ్డి. ఎంత దమ్ముండాలి? ఒక్క ఫోన్ చేస్తే రాజగోపాల్ రెడ్డి Congress పార్టీ ఎమ్మెల్యేలు 30-40 మంది కార్లు వేసుకొని రాజగోపాల్ రెడ్డి ఇంటి దగ్గరకు వస్తారు. అంత పవర్ ఉంటుంది రాజగోపాల్ రెడ్డికి. వీళ్ళేమో మంత్రి పదవి ఏమంటే ఇక పత్తా లేదు, మంత్రి పదవి ముచ్చడి చెప్పిరు పక్కన పోయిరు గంతే. ఇంటాడా రాజగోపాల్ రెడ్డి? విన్నాడు కదా. ఆయన స్ట్రాటజీ, ఆయన వ్యవహారం అంతా డిఫరెంట్ ఉంటుంది. చూద్దాం ఏం జరగబోతుంది ఏందనేది. మొత్తానికి రాజగోపాల్ రెడ్డి ఢిల్లీ నుండి రిటర్న్ అవుతా ఉన్నాడు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి ఒక చర్చ. చూద్దాం.